కొంతమంది ప్రామిసరీ నోట్ బాండ్ బదులుగా అన్రిజిస్టర్డ్ mortgagedeed చేసి రాస్తూ ఉంటారనమాట డబ్బుల కోసం. వాళ్ళ ఆస్తిని తాకట్టు పెట్టడం మార్టిగేజ్ అంటే. దాన్ని రిజిస్టర్ చేయకుండా అన్రిజిస్టర్డ్ బాండ్ పేపర్లో రాసుకొనేసి డబ్బులు తీసుకుంటూ ఉంటారు. ఆ సిచ్యువేషన్లో మనం డబ్బులు ఇచ్చిన వాళ్ళు వచ్చేసి ఏమనుకుంటారు, ఈ డేట్ లోపల వీళ్ళు డబ్బులు ఇవ్వకపోతే ఆ ప్రాపర్టీ మంది అయిపోతుంది అని చెప్పేసి చాలా ఊహల్లో తేలిపోతూ ఉంటారు. మీరు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే రేపు పొద్దున మీకు తెలియకుండా అతను వేరే వాళ్ళకి అమ్మేశాడు అనుకోండి, ఆ ప్రాపర్టీ గురించి మీరు కోర్టులో అడగడానికి కూడా ఎటువంటి హక్కు రాదు. ఎందుకంటే అది సేల్ అయిపోయింది కదా, దాని మీద మీకేం హక్కు ఉంటుంది. సో ఇలాంటి సిచ్యువేషన్స్లో మీరు ఏం చేయాలి అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలా కనుక అన్రిజిస్టర్డ్ mortgagedeeds రాసుకున్నారు అంటే మాత్రం మీరు ఆ ప్రాపర్టీని ఒక కంట కనిపెట్టుకుంటూ ఉండాలి. అట్ the same time వచ్చేసి మీరు ఒకవేళ వాళ్ళకి లీగల్ నోటీస్ పంపించాలి అనుకుంటే మీరు బిఫోర్ that మీరు ప్లాన్ వేసుకొని ఉండాలన్నమాట. మీ అడ్వకేట్ దగ్గర అడ్వైస్ తీసుకోండి. ఏమని, మీరు ఖచ్చితంగా ఒక ఏబీజే పిటిషన్ అనేది మూవ్ చేసుకోవాలి. అటాచ్మెంట్ బిఫోర్ జడ్జ్మెంట్ పిటిషన్ ఒకటి మూవ్ చేసుకున్నారు అంటే ఆ ప్రాపర్టీ హోల్డ్లో ఉంటుంది. అటాచ్ అయింది అంటే కేసు అయ్యేంత వరకు మీకు ఎటువంటి ప్రాబ్లం డోకా ఉండదు అనమాట దాన్ని సేల్ చేయడానికి. ఎందుకు చెప్తున్నాను అంటే రీసెంట్గా ఒక పర్సన్ ఇలానే ఒక అన్రిజిస్టర్డ్ mortgagedeed ద్వారా 40 lakhs ఇచ్చాడనమాట. అయితే అవతల పర్సన్కి లీగల్ నోటీస్ ఇష్యూ చేసిన తర్వాత ఆ పర్సన్ ఏం చేశాడు, 2 lakhs డబ్బులు ఇచ్చేసి నేను త్వరగా సెటిల్ చేస్తా అని చెప్పాడు. సరే డబ్బులు కొంచెం ఇచ్చాడుగా సెటిల్ చేస్తాడు అనుకుని ఒక 2-3 మంత్స్ కామ్గా ఉండి తర్వాత ఏం జరిగింది అంటే ఆ ప్రాపర్టీని సేల్ చేసేసాడు తీరా చూస్తే. కాబట్టి ఇలాంటి సిచ్యువేషన్స్ మీకు ఎదుర్కోవడానికి, మీకు ఇలాంటి సిచ్యువేషన్స్ రాకుండా ఉండాలంటే జాగ్రత్తగా ఉండండి. దీని ద్వారా మీరు ఇంకా ప్రాపర్టీని టచ్ చేయలేరు కాబట్టి ఆ అన్రిజిస్టర్డ్ mortgagedeedతో మీరు ప్రామిసరీ నోట్ లాగా రికవరీ ఆఫ్ అమౌంట్కి మాత్రమే క్లెయిమ్ చేసుకోగలుగుతారే కానీ ఆ ప్రాపర్టీని అటాచ్ చేయమని చెప్పి కోర్టుని అడగలేరు.